మీ ఓటుని మరొకరు వేస్తే మీరు ఎలా ఓటు వేయాలి? ఆ దొంగ ఓటును కూడా ఓటుగా పరిగణిస్తారా? ఓటరు మళ్లీ ఓటు వేసేందుకు అవకాశం ఉందా? ఈ అంశంపై ఎన్నికల సంఘం ఏం చెబుతోంది? ఎన్నికల చట్టంలో ఎలాంటి నిబంధనలు ఉన్నాయి? ఖచ్చితంగా మీరు తెలుసుకోండి. అసలు రూల్స్ ఏం చెప్తున్నాయంటే, ఓటరు పోలింగ్ కేంద్రానికి ఓటరు వచ్చిన సమయంలో అధికారులు పేరు, ధ్రువపత్రం పరిశీలిస్తారు. అయినప్పటికీ కొన్నిసార్లు దొంగ ఓట్లు నమోదవుతూ ఉంటాయి. ఓటర్ల కోసం ఎన్నికల ప్రవర్తనా చట్టం 1961లో సెక్షన్ 49Pలోని స్పష్టంగా పేర్కొంది. ఓటు హక్కు కోల్పోకుండా ఉండేందుకు ఆ సెక్షన్ ఉపయోగంగా ఉంటుంది. మీ ఓటును మరొకరు వేస్తే వెంటనే పోలింగ్ స్టేషన్ ప్రిసైడింగ్ అధికారిని మీరు కలవండి. ఆ ఓటరు నిజమైన వ్యక్తో కాదో కొన్ని ప్రశ్నలు వారు మిమ్మల్ని అడుగుతారు. వాటికి సరైన సమాధానం చెప్పగలిగితే మీరు ఓటు వేయొచ్చు. ఆ సమయంలో మీ వెంట ఓటర్ గుర్తింపు కార్డు, పోలింగ్ బూత్ స్లిప్పు చూపించాలి. ఓటరు చెప్పిన సమాధానంతో సంతృప్తి చెందితే ఓట్లు వేసేందుకు మీకు అనుమతినిస్తారు. ఖచ్చితంగా 2 కార్డులు లాంటివి మీరు తీసుకువెళ్ళడం మంచిది. ఆధార్ కార్డ్ అలాగే ఓటర్ కార్డు, ఈ రెండింటినీ ఖచ్చితంగా తీసుకువెళ్ళి అధికారికి చూపించండి. ఇక బ్యాలెట్ ద్వారా మాత్రమే ఓటు ఉంటుంది. ప్రిసైడింగ్ అధికారి ఓటు వేసేందుకు అనుమతి ఇచ్చిన వెంటనే బ్యాలెట్ ద్వారా ఓటు వేయాలి. ఈవీఎంల్లో ఓటు వేసే అవకాశం ఉండదు. ఆ ఓటును టెండర్ ఓటు అని పిలుస్తారు. బ్యాలెట్ మీద తమకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేయాల్సి ఉంటుంది. ఓటు వేసినప్పటికీ ఆ ఓటును లెక్కించరు. ఇద్దరు అభ్యర్థులకు సమానంగా ఓటు వచ్చినా పరిగణలోకి తీసుకోరు. టాస్ వేసి విజేతను ప్రకటిస్తారు. టాస్ ఓడిన వ్యక్తి కోర్టుకు వెళ్లేందుకు అవకాశం ఉంది. టెండర్ ఓటు గురించి అప్పీల్ చేసుకునే వీలు ఉంది. ఆ సమయంలో టెండర్ ఓటు సహాయంతో దొంగ ఓట్లను తొలగిస్తారు. దొంగ ఓట్ల తొలగింపు ప్రక్రియతో అభ్యర్థులకు వచ్చిన ఖచ్చిత ఓట్ల సంఖ్య అయితే తెలుస్తుంది. సో ఇక దొంగ ఓటు పోలైన తర్వాత ప్రిసైడింగ్ అధికారికి కలిసి నిజమైన ఓటరు ఓటు వేయాల్సి ఉంటుంది. అది ఓటరు సంతృప్తి కోసం ఇస్తారు. ఆ ఓటును భద్రపరుస్తారు. అభ్యర్థులకు సమానంగా ఓటు వచ్చినప్పటికీ ఒకరు టాస్ ద్వారా గెలుస్తారు, మరొకరు కోర్టుకు వెళ్తేనే టెండర్ ఓటు లెక్కించే అవకాశం ఉంటుంది. మరోసారి రీకౌంటింగ్ జరపడంతో పోలైన నిజమైన ఓట్ల సంఖ్య తెలుస్తుంది.